నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, Jagityal జిల్లా కేంద్రంలోని ప్రతి బీసీ కుల సంఘ నాయకులు బీసీ చేయాలని చెప్పి రాష్ట్రంలోని 33 జిల్లాలకు తిరుగుతూ ఆ సభను విజయవంతం చేయడానికి Jagityal కు ఇచ్చేసినటువంటి అన్న నీలం వెంకటేశ్వర బృందానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, Jagityal జిల్లా కేంద్రంలోని ప్రతి బీసీ కుల సంఘ నాయకులు, బీసీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని హైదరాబాద్లో జరిగే బీసీ సమరభేరిని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను. జై BC.
Telangana State general secretary R Krishna ఆదేశాల మేరకు ఈ నెల జరిగే 25 తారీఖు రవీంద్ర భారతిలో బీసీల సమరభేరి కార్యక్రమం ఉద్దేశంలో పెట్టుకొని మొత్తం రాష్ట్ర పర్యటన జరుగుతుంది. ఆ పర్యటనలో ముఖ్యంగా ఈ కరీంనగర్లోని Jagityal జిల్లాకి రావడం జరిగింది. అన్నగారి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఎవ్రీ టైం అన్న మాట్లాడేది ఎప్పుడు ఎమ్మెల్యే పదవులు మీకేనా, ఎంపీ పదవులు మీకేనా, ముఖ్యమంత్రి పదవులు మీకేనా, జిల్లా నాయకుల పదవులు మీకేనా, మా పిల్లలు మా బీసీ వర్గంలో ఉన్న వాళ్ళు ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ సర్పంచులు అయినా కానీ మీకు ఓర్వరా అన్న కాన్సెప్ట్ తోటి ఈ బీసీల సమరభేరి జరుగుతుంది. నెక్స్ట్ వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ప్రతి జిల్లా నుంచి, ప్రతి మండల కేంద్రం నుంచి, ప్రతి గ్రామ కమిటీ నుంచి మన బీసీలే నిలబడాలి, మన బీసీ వాదాన్ని నిలబెట్టాలన్న కాన్సెప్ట్ తోటి ఈ బీసీల సమరభేరి, అందుకే ప్రతి ఒక్క జిల్లాకి పర్యటించి ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షులని మనం మొబిలైజ్ చేసి వాళ్ళ వాళ్ళ జిల్లాలలో ఎన్ని మండల కేంద్రాలు ఉన్నాయో మండల కేంద్రాల నుంచి అందరి నాయకులని చైతన్యపరిచి ప్రతి ఒక్కరిని ఈసారి పార్టిసిపేట్ చేసే విధంగా జిల్లా అధ్యక్షులు తయారు చేయాలన్న కాన్సెప్ట్ తోటి ప్రతి ఒక్క జిల్లా పర్యటన జరుగుతుంది. ఈ జిల్లా ఈ ముఖ్య ఉద్దేశము, ఈ పర్యటన ముఖ్య ఉద్దేశము అదే. జై బీసీ.
Are Krishna గారి ఆదేశాల మేరకు ఈరోజు మన Jagityal జిల్లాకి మన లక్ష్మీనారాయణ గారి అధ్యక్షతన ఈ నెల 25వ తారీఖు హైదరాబాద్ లో రవీంద్ర భారతిలో మరి బీసీ సమరభేరి మరి యొక్క ప్రోగ్రాం పెద్ద ఎత్తున జిల్లాల వ్యాప్తంగా విజయవంతం చేయాలని ప్రతి ఒక్క బీసీ బిడ్డను తరలి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రతి బిడ్డను కూడా కదిలి రావాలని పిలుపునిస్తూ, ప్రధానమైనటువంటి డిమాండ్ ఈరోజు భారతదేశంలో 75 సంవత్సరాలు స్వతంత్రం వచ్చి ఇప్పటికి కూడా బీసీలు బిచ్చగాళ్ళలాగా మరి చూస్తున్నటువంటి పార్టీలకు బీసీలు ప్రధానంగా పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టాలని, చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలని, కేంద్రంలో ఇప్పటి వరకు కూడా బీసీలకు ఒక మంత్రిత్వ శాఖ లేకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇలా ప్రతి ఒక్క శాఖకు మంత్రులు ఉంటారు, కానీ 56% ఉన్నటువంటి బీసీలకు మంత్రిత్వ శాఖ ఉండదా అని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా. ఇవాళ క్రిమిలేయర్ విధానం పెట్టారు. ఇదే క్రిమిలేయర్ అనేది ఎవరికి? ఇలా ఎస్సీలకు లేదు, ఎస్టీలకు లేదు, ఓసీలకు లేదు, మైనార్టీలకు లేదు. కానీ బీసీలకు మాత్రం ఒక చిన్న చిన్న ఆర్టీసీ డ్రైవర్, అదేవిధంగా అటెండర్, క్లర్క్, ఒక జూనియర్ అసిస్టెంట్, ఒక సీనియర్ అసిస్టెంట్ చేసే ఉద్యోగాలకు కూడా ఇలా క్రిమిలేయర్ అనే విధానం రద్దు పెట్టడంలో అసలు కేంద్ర ప్రభుత్వంలో అగ్రకులాల ఆధిపత్యం ఏంటి అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. అందుకనే క్రిమిలేయర్ విధానం ఎత్తివేయాలి. అదేవిధంగా భారతదేశంలో జనగణనలో కులగణన చేపట్టాలని చెప్పి గత స్వర్గీయ మన సుష్మా స్వరాజ్ గారు 2010లో కాంగ్రెస్ ప్రభుత్వం మీద అదే పార్లమెంట్ లో ధ్వజమెత్తారు. ఇవాళ బీసీలు అట్టడుగున్నటువంటి వర్గాలను పైకి తీసుకురావాలి, వాళ్ళకు సంక్షేమ పథకాలు అందాలంటే, వాళ్ళకు కావాల్సిన ఫలాలు అందాలంటే బీసీ కులగణన చేపట్టకపోతే వాళ్ళు ఎంత, వాళ్ళ మాట ఎంత, వాళ్ళకి ఏమి ఇవ్వాలి ఏమి ఇయ్యొద్దు అనేది అక్కడ క్లారిఫై చేయడానికి ఒక కులగణన చేపట్టాలని చెప్పి ఆ రోజు సుష్మా స్వరాజ్ గారు మరి మన మాజీ ప్రధానమంత్రిని మన్మోహన్ సింగ్ గారిని సవాల్ ఇస్తున్నటువంటి సందర్భంలో ఈ రోజు బీజేపీ పార్టీ మరి 11 సంవత్సరాలు గడుస్తున్న ఒక బీసీ ప్రధానమంత్రి ఉండి కూడా బీసీలకు ఒరిగింది ఏముంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా. మరి అతి తొందరలోనే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా ప్రతి ఏ పార్టీలో ఉండండి, బీజేపీ పార్టీలో ఉండండి, కాంగ్రెస్ పార్టీలో ఉండండి, సిపిఐ, సిపిఎం, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలో ఎన్ని పార్టీలలో ఉన్న ప్రతి బీసీ బిడ్డ కూడా మేల్కోకపోతే కనుక మనము మన తాతలు ముత్తాతలు ఏ విధంగా అయితే ఎట్టి చాకరీ చేసి ఎక్కడైతే మగ్గి కుక్కు పాల కింద తొక్కివేయబడ్డామో మన బిడ్డల భవిష్యత్తు తిరగరాయాలంటే మనమందరము ఐకమత్యం కావాలి, తిరుగుబాటుకు సిద్ధం కావాలని చెప్పి పిలుపునిస్తున్నాం.